ఆయన నెగిటివ్ ప్లేస్ వినాయకుడి వారండి.
వినాయకుడి వారేనా? దేవుడేనా?
ఆయనే వినాయకుడి వారు, ఆయన దగ్గరే పడుకునేవాడండి.
ఇప్పుడు మంచి హౌస్లో ఉండాలండి నేను. బీహార్ కా షేర్. ఓరే ఉండరా స్వామి, ఎక్కడికి ఒక్క నిమిషం ఉండరా బాబు, కూర్చుని దానమా, బట్టలు వేసుకోవా? అయితే అలా పెట్టండి, ఎప్పటికైనా వీళ్ళ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఈయన్ని. వీళ్ళకైతే కోట్లు ఆస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా మంచి పొజిషన్లోకి వెళ్తున్నారు. రీసెంట్గానే కన్ని పెంచిన తల్లిదండ్రులు గాలి కుదిలేసి మనకి ఎక్కడికో కాశీ వెళ్ళి, మక్కాకి వెళ్ళి, మసీదుకి వెళ్ళి, చర్చికి వెళ్ళి పూజలు చేస్తే ఏం పుణ్యం రాదని ఉన్నమాట చెప్పేస్తున్నాను.
మీరు చేశారంటే మా అబ్బాయి మొన్న చెప్పాడండి. మా అబ్బాయి చెప్పి నాకే మతి లేదండి చూస్తే అండి.
ఓకే అండి,
ఆయన నిజంగా రియల్గా మీరు అంత చేశారంటే గొప్పతనం అండి అసలు.
ఓకే, thank you sir. ఇంకా ఎవరైనా ఉంటే చెప్పండి నాకు ఇలాంటి వాళ్ళు.
నిజంగా అలాంటి మంచి పనులు మీరు
ఇంకా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి సార్, నేను తీసుకెళ్ళి నేను టేక్ కేర్ తీసుకుంటాను.
నిజంగా అసలు మీ మీ చిన్నోడు నా మీద చేతులు ఎట్టకూడదు, కానీ రియల్గా అది రియల్గా రియల్గానండి అసలు
మేము అలా వద్దండి, పెద్దోళ్ళు అలా అనుకో మీరు అనకూడదు. మీ బ్లెస్సింగ్స్ మీ బ్లెస్సింగ్స్ కావాలండి. సో ఇలాంటి రియల్ కంటెంట్ ఇంకా కావాలి అని అనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఛానల్లో వస్తుంది నెక్స్ట్ నోటిఫికేషన్స్. ఇది నేను చెప్పకపోదును. ఇంకా షేవింగ్ చేయించి బాత్ చేయించి ఇప్పుడు బ్లడ్ చెక్ చేయించి మెడికల్ టెస్ట్ నాకు చాలా టైం పట్టింది ఆయన అలవాటు చేసుకోవడానికి అండి.
అలవాటు చేసుకుంటా కానీ
నేను పదిహేను రోజుల నుంచి ఆయన కనిపించి ఫుడ్ ఇచ్చి అలా చేస్తే అప్పుడు నా మాట వినడానికి ఆయన ట్రై చేసాడండి.
అంతే అండి. లేకపోతే ఉండండి అసలు.
అవునవునండి,
అసలు మీరు నిజంగానే దేవుడితో సమానం అండి. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని చూస్తాం గొప్పతనం అండి.
అలాగే బ్లడ్.
ఇప్పుడు రీల్స్ అన్నీ అందరూ చేస్తారండి, రియల్గా చేసేవాళ్ళు ఎవరు ఉండరండి.
అవునండి, అదే ఆయన అలా అని కాదండి, బ్లడ్ కూడా ఎక్కించేవాడిని చూసారా ఆయనకి?
మీరు రియల్ హీరో అండి నిజంగానే. ఆ బ్లడ్ ఏంటంటే అంత డబ్బులు ఎవరు ఖర్చు పెడతారండి? ఇప్పుడు రీల్స్ కోసం చేసినా అంత డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు ఉండరండి.
అవునండి, డబ్బు కాదు కానీ టైం అండి, ముందు టైం టైం.
రియల్గా టైం వేస్ట్ చేయరండి ఎవరన్నా. ఇప్పుడు మా వరకు మాకే కుదరదండి అసలు, మా వరకు మాకే.
అవునండి. సో
ఇప్పుడు ఆయన చూస్తాం అయ్యో అనుకుంటాం తప్ప మేము దగ్గరికి వెళ్ళి అంత మేము చేయాలంటే చేయలేము కదా.
అవునండి, ఎవరికల్లా జాలి పడ్డం తప్ప.
వాళ్ళు ఎప్పుడన్నా అడిగితే టీ అంటే టీ ఇవ్వగలం తప్ప ఇవ్వలేము. మీరు అంత పర్సనల్గా తీసుకుని అంత కేర్ తీసుకుని
ఓకే, ఆయన శివ అని చెప్పి పేరు పెట్టాం మేము, మీరు చూసేవారు కదా, వీడియోస్ చూస్తున్నారు కదా. ఆయన మేము తీసుకెళ్ళి ఆశ్రమంలో జాయిన్ చేసాం. అసలు ఆయన గురించి మీకు ఏమైనా తెలుసా? ఆయన ఎలా ఉండేవాడు?
కరోనా ముందు నుంచి ఆరు ఏడు ఏళ్ళ సంవత్సరాల నుంచి చూస్తున్నామండి.
ఓకే అండి,
చూస్తే అతను ఎవరితో మాట్లాడ్డు, ఎవరు ఏమి ఇచ్చినా మామూలుగానే పుచ్చుకోడండి, డబ్బులు గట్టా పుచ్చుకోడు, ఎవరు ఏం చేసినా ఉండదండి.
ఓకే అండి.
కాకపోతే ఈ గుడికాడికి వచ్చి పడుకునేవాడండి, వినాయకుడి గుడికాడ పడుకునేవాడండి.
ఇక్కడ వినాయకుడి గుడి దగ్గరండి.
ఒకవేళ అతను ఎప్పుడన్నా కావాలంటే ఓ టీ అడుగుతాడండి.
ఓకే,
ఫుడ్ కూడా ఎవరు పెడితే వాళ్ళ దగ్గర తినడండి, చేసుకోడండి.
ఎవరు పడితే వాళ్ళ దగ్గర తీసుకోడు. ఓకే అండి,
ఆడికి మామూలుగా ఎవరు కావాలంటే ఇప్పుడు ఆ జిలేబీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు.
ఓకే అండి,
అలాగా వారికి ఫుడ్ డొనేషన్ చేసిన వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాడు తప్ప మీరు ఎవరు పడితే వాళ్ళు వచ్చి పెడితే తీసుకోడండి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే. ఆయన పర్టికులర్ ఒక కస్టమర్ వాళ్ళే ఉండేవారు, ఇంకా వాళ్ళ దగ్గర తీసుకుంటాడు డైలీ.
మళ్ళీ ఆ పర్టికులర్గా ఆయన మనసుకి నచ్చిన వాళ్ళు ఎవరో ఉంటారో వాళ్ళు చాలామంది ట్రై చేశారండి.
ఓకే. ఆయన ఎప్పుడైనా ఎవరికైనా హాని చేయడం గట్రా ఎవరికైనా చేశాడండి?
హాని లేదు సార్ అసలు, ఎవరికి హాని చేయడండి. అలా మాట్లాడుకుంటా అతనిలో అతనే మాట్లాడుకుంటాడు, అతనిలో అతనే చూసుకుంటాడు.
ఓకే అండి. మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు సార్ ఇక్కడ పూల వ్యాపారం
మేము ఇక్కడ అప్పుడే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే షాప్ అండి.
పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ. ఓకే.
నేను అతను చూస్తాను ఒక ఐదారు సంవత్సరాలు కరోనా ముందు నుంచి చూస్తున్నానండి.
కరోనా ముందు నుంచి, కరోనా టైంలో కూడా ఇక్కడ ఉన్నారండి కదండి నేను.
ఇక్కడే ఉన్నాడు ఆయన.
ఓకే అండి.
ఎవరికి హాని కాదు, పలానా అడ్రస్ తెలితే ఎవరితో మాట్లాడు, అతనిలో అతనే మాట్లాడుకుంటాడండి, అతనే ఉంటాడు.
ఓకే అండి.
మీరు ఫుడ్ ఇచ్చేసినా ఏమి ఇచ్చేసినా ఏం తీసుకోడండి అసలు.
ఓకే అండి. చాలా వాళ్ళ వాళ్ళు ఇక్కడ సంథింగ్ డబ్బులు ఉన్న వాళ్ళే కొంతమంది చెప్తున్నారు, సాఫ్ట్వేర్లే వాళ్ళ పిల్లలు ఉన్నారు.
ఎవరు అతనికి నచ్చాలండి. వాళ్ళ వాళ్ళంటే
ఈయనకు కొత్త జీవితాన్ని ఇచ్చేద్దామండి. మహా అయితే ఏమవుతుంది, ఒక రెండు రోజులు టైం పడుద్ది అంతే. ఈవెన్ కరోనా టైంలో కూడా ఈయన రోడ్ల మీద జనం లేకపోతే ఒంటరిగా నడుచుకుంటూ తిండి నిద్ర లేకుండా అలాగే ఉన్నాడంటండి. ఏమంటే ఒకటి చెప్పినా, మనుషులుగా మనం మనుషులను పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు చెప్పండి. వీళ్ళు కావాలని ఇలా గడ్డం పెంచుకుని బట్టలు ఇలా సిరిపోని వేసుకుని తిరగరండి. వీళ్ళకి ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చి ఒక పర్సన్ వల్ల ఇలా అయిపోతారు. సో నాకు ఎవరైతే ఇన్స్టాలో మెసేజ్ చేశారో పర్సనల్గా ఈయన కోసం, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక వారం లోపు ఈయన మంచి జీవితాన్ని ఇద్దామండి. ఒక ఆశ్రమంలో మాట్లాడుతున్నాను already. And one more thing, ఈయన ఏంటంటే మన తెలుగు వాడు కాదంటండి, వెస్ట్ బెంగాల్ అంట. ఇక్కడ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. సో రేపు అయితే ఈయనకి మంచిగా బేడ్ తీయించి గుండె గీయించేసి మంచిగా బట్టలు వేద్దామండి. సో ఒక టూ డేస్ ఆర్ త్రీ డేస్లో మనం ఆశ్రమంలో మాట్లాడి ఈయన జాయిన్ చేసేద్దాము. ఈ నిజంగా ఈ కంటెంట్ రియల్ కంటెంట్ అనిపిస్తే మీకు జస్ట్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. జస్ట్ మీ సపోర్ట్ కోసం అంతే ఇది. అంటే మీరు చూసి ఎంకరేజ్ నలుగురు, అంటే ఈ వీడియో చూసి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తే చాలండి. నాది అదే మెయిన్ ఆబ్జెక్టివ్ ఉన్నది. ఈయన స్నానం చేసి నియర్లీ ఫోర్ మంత్స్ అవుతుందంట. డైలీ పొద్దున్న సందలో కూడా ఫుడ్ పెడతారు, టిఫిన్ పెడతారు.
ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నారు సార్ ఆయన?
కాకినాడ అండి.
కాకినాడ అండి.
అవునండి.
కానీ ఎక్సలెంట్ అండి, మీరు చేసిన పని మర్చిపోనండి అసలు.
Okay, thank you sir. అండ్ థింగ్ ఏంటంటే మేము బా ఆయన బాత్ చేపిస్తాం కదా, బాత్ చేయించినప్పుడు ఒక ఆయన వచ్చారు. ఆయన వెస్ట్ బెంగాల్ ఆయనే, మన తెలుగు కాదు. అయితే ఆయన అడుగుతున్నారు, ఏమండి ఈయన ఎక్కడ తీసుకెళ్తున్నారు అని చెప్పి హిందీలోనే అడుగుతున్నారు. మన దగ్గర ఉంటాడు కదా ఒడిశా వాళ్ళు, చెఫ్లు ఉంటారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది. ఎక్కడ తీసుకెళ్తున్నారంటే నేను చెప్పాను, ఇలాగా ఆశ్రమం తీసుకెళ్తున్నాము, మేము జాయిన్ చేస్తాం, మీకు తెలుసా అంటే, ఆశ్రమంలో జాయిన్ చేస్తే ఆ వీడియో మీరు పెడతారు కదా, పబ్లిసిటీ చేస్తారు కదా అన్నారు. పబ్లిక్లో పెడతామండి, పబ్లిక్ డొమైన్లో పెడుతున్నాము అన్నారు. అయితే అలా పెట్టండి, ఎప్పటికైనా వీళ్ళ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఈయన్ని. వీళ్ళకైతే కోట్ల ఆస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా మంచి పొజిషన్లోకి వెళ్తున్నారు. రీసెంట్గానే బీటెక్ అయింది, ఇప్పుడు సాఫ్ట్వేర్ క్యాంపస్లోనే వచ్చిందని చెప్పి ఆయన చాలా ఆయన గురించి తెలిసినట్టుగా చెప్తున్నారు. బట్ నేను అడిగాను, సరే ఈ డీటెయిల్స్ చెప్తున్నారు కదా మాకు చెప్పండి, మేము వీడియోలో పెడతాము, అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా ఆయన ఇంటికి పంపుతామన్నా. అసలు అలా ఏం జ వద్దమ్మా, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని తిడతారో మమ్మల్ని అనుకుంటారో అని చెప్పి ఆయన ఫీల్ అయ్యి, అంటే జస్ట్ మాకు ఒక ఇంటిమేషన్ ఇచ్చాడు అంతే. ఎలా అంటే మీరు ఎక్కడ పెడుతున్నారు ఆశ్రమంలో, మా పబ్ పబ్లిక్ డొమైన్లో పెట్టండి అని చెప్పి. ఆయన కూడా కొంచెం చదువుకున్న ఆయనలా ఉన్నారు, బట్ మన స్టేట్ అయితే కాదు. సో ఇంకా ఆయన మనకి వీడియో పెడతాం తీసుకుని మా ప్రూఫ్ చెప్పండి అంటే ఆయన ఏం చెప్పలేదు, వెళ్ళిపోయారు అక్కడ నుండి. సో ఆయన మేము ఆటో ఎక్కించేటప్పుడు ఆయన జరిగింది ఈ విషయం. ఆయన చెప్పారు, ఆటో వెనకాల ఫాలో అయ్యి వచ్చారు ఆయన, ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పి. సో ఎనీవే అండి, ఏదేమైనప్పటికీ తల్లిదండ్రులు తప్పు చేయొచ్చు, తల్లిదండ్రులు ఎవరైనా ప్రపంచంలో ఎవ్వరూ కూడా తప్పు లేకుండా ఏ తప్పు చేయకుండా ఉండలేరు. తర్వాత రియలైజేషన్ అయ్యి వాళ్ళ మిస్టేక్ తెలుసుకున్న తర్వాత తీసుకెళ్ళొచ్చండి. వాళ్ళు ఎవరు బయట వాళ్ళు కాదు కదా, తల్లిదండ్రులే కదా. ఇలా చాలా అంటే చాలా కేసులు ఉన్నాయండి, ఒకటి కాదు. నేను చూస్తున్నాను కదా, డైలీ ఒకటి వస్తుంది. ఏదో ఊర్లో మన మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి ఫోటో పెడుతున్నారు, ఎక్కడో జంగారెడ్డిగూడెంలో అంటే బయట నేను తీసుకొచ్చి ఆయన తండ్రిని అక్కడ వదిలేశారంట నైట్ కార్ మీద, వాళ్ళు వెళ్ళిపోయారంట. ఆయన మెంటల్ డిజేబుల్ పరిస్థితుల్లో ఉన్నారు. అంతలా ఉన్నప్పుడు నెలకు ఒక ఆరు వేలు కడితే ఒక ఆశ్రమంలో జాయిన్ చేసుకుంటారు కదా. బట్ అలా కూడా ఏం లేదండి అసలు. ఎంత దిగజారిపోతున్నారంటే రేపు పొద్దున ఇదే సిచ్యువేషన్ వాళ్ళ పిల్లలు కూడా వస్తుంది ఖచ్చితంగా. వాళ్ళ పిల్లలు కూడా వీళ్ళని చూడరు ఖచ్చితంగా, అదైతే గ్యారంటీ చెప్తున్నాను నేను. సో ఇప్పటికే నేను ఏం చెప్తున్నానంటే అందరికీ, యూత్ అందరికీ, నా ఏజ్లో ట్వంటీ టు థర్టీ మధ్యలో ఉన్న వాళ్ళందరికీ ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ దైవం మన తల్లిదండ్రులు అండి. మన చిన్నప్పటి నుంచి కూడా అదే చెప్తారు కదా మన స్కూల్లో కూడానే. సో ముందు తల్లిదండ్రులు గౌరవించిన తర్వాత ఎవరైనానే. సో నేను అదే చెప్తున్నాను, అందరూ మారదాం. నేనైతే ఒక ఫస్ట్ స్టెప్ తీసుకున్నా, ఆ స్టెప్కి మీరు అడి ఆ ముందడిగే అనే దానికి మీరు ఏం చేస్తారనేది నా మీ ఇష్టం. నేనేం చెయ్యండి అని చెప్పి ఎవరిని కంపెలింగ్ చేయను. ఏమండి ఒకటి చెప్పనా, కన్ని పెంచిన తల్లిదండ్రులు గాలి కుదిలేసి మనకి ఎక్కడికో కాశీ వెళ్ళి, మక్కాకి వెళ్ళి, మసీదుకి వెళ్ళి, చర్చికి వెళ్ళి పూజలు చేస్తే ఏం పుణ్యం రాదని ఉన్నమాట చెప్పేస్తున్నాను. ముందు వాళ్ళు హ్యాపీ ఉంటే వాళ్ళే దైవం. మీరు నిజంగా కరెక్ట్గా తల్లిదండ్రులు మంచిగా చూడండి, ప్రతి దైవం మీ దగ్గరకు వచ్చి మీకు సపోర్ట్ చేస్తుంది. అది ఏ దేవుడండి, నాకు కుల మత భేదం లేదండి. ఇంకొక విషయం, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్న పర్సనల్గా, ఎలాగా అన్న మీరు హిందూసా, అన్న సనాతన ధర్మం సపోర్ట్ చేద్దాం, అన్న మీరు బ్రో మీరు క్రిస్టియన్స్ దాంట్లోకి ఏదో చర్చ్ ఏదో సంథింగ్ చెప్తున్నారు, నాకు ఆ పేర్లు ఐడియా లేదు కానీ అందులోకి మీకు రండి మేము మీకు సపోర్ట్ చేస్తాము అది ఇది చాలా. ఎందుకంటే ఎవరైనా ఒకటే, నాకు ఇప్పుడు హెల్ప్ చేస్తున్నాను ఒక పర్సన్కి, ఆయన కుల మత భేద ఆయన క్యాస్ట్ క్రీడ్ ఏంటని నేను చూడట్లా, ఆయనకి హెల్ప్ కావాలంతే, అదే చూస్తున్నాను. సో ఇవన్నీ వదిలేద్దాం ఫస్ట్ కట్లో మనం మానవత్వం, హ్యూమానిటీ హ్యూమానిటీ అనే దాన్ని యూత్లో ప్రతి ఒక్కళ్ళు ఉందండి హ్యూమానిటీ. నేను చూస్తున్నాను కదా అన్న మీరు చేస్తుంటే మాకు చేయాలనిపిస్తుంది అంటే వాళ్ళలో ఇన్బిల్ట్గా ఉంది, మనం బయట తెద్దాం. నేను అదే నా మెయిన్ ఆబ్జెక్ట్ అదే అండి, తెద్దామని. సో దానికి మీరు అందరూ సపోర్ట్ చేస్తానంటే చేయండి, నేను ముందుంటా ఖచ్చితంగా. Whatever it may be. So ముందే నేను ఒకటే చెప్తాను ఫైనల్గా, తల్లి తండ్రి దైవం అండి. నేను ఈ ఫీల్డ్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని స్టార్ట్ చేశాక వంద రోజులకే నాకు చాలా అంటే చాలా రియలైజేషన్ రియలైజేషన్ అయ్యానండి. మార్కెట్లో ఎంత హీనంగా ఉంటున్నారంటే కొన్ని కొన్ని చెప్పుకోకూడదండి, అంతలా ఉంటున్నారు. వదిలేసి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కూడా, కొన్ని కొన్ని బయట పెట్టకూడదని చెప్పి పెట్టలే, వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ ఫీల్ అవుతారు, ఎందుకు వాళ్ళ పరువు తీసినట్టు అవుద్ది కదా అని చెప్పి ఉన్నారు, చాలామంది ఉన్నారండి. సో మనం మారుద్దాం, ఏదో ఒక స్టెప్ వేసాను కదా.
ఏం చేయము, ఇంకా ఆయన చేతులు తాడేసి కట్టేసామండి. బ్లడ్ ఎక్కించేటప్పుడు కదిలిపోతున్నాడని చెప్పి. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, బట్ అలా జుట్టు పెంచుకుని గడ్డం పెంచుకుని రోడ్డు మీద తిరుగుతుంటే హాస్పిటల్ తీసుకొచ్చి హిమోగ్లోబిన్ వచ్చేసి ఫోర్ పాయింట్స్ ఉందని చెప్పి, హార్ట్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ వస్తుందని చెప్పి నీకు బ్లడ్ ఎక్కించి ఆశ్రమంలో జాయిన్ చేస్తానండి. అండ్ ఫస్ట్ టైం ఆయన ఫేస్లో స్మైల్ చూసానండి నేను. చాలా మంది అడుగుతున్నారు ఇన్స్టాలోను, ఏమన్నా ఇంకా ఆయన రోడ్డు మీద తిరుగుతున్నాడు అని చెప్పి. నేను వన్ బై వన్ చేస్తున్నానండి. షేవింగ్ చేయించి, బాత్ చేయించి, ఇప్పుడు బ్లడ్ చెక్ చేయించి, మెడికల్ టెస్ట్ చేయించి అన్ని చేపిస్తున్నాను. ఆ తర్వాత ఆశ్రమంలో జాయిన్ చేయాలండి. మనం ఏదైనా పని చేసే ఉంటే ఖచ్చితంగా క్లారిటీగా చేయాలి, క్లియరెన్స్గా.
నేనైతే ఏది నామకరణంగా చేయనండి, ఏదైనా పూర్తి చేసే వదులుతా. అండ్ అలాగే హాస్పిటల్ టీం కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి విజయ నర్సింగ్ హోమ్ వాళ్ళు. Thank you team. And ఏదో ఒకటి చేసి వెళ్ళిపోదామండి. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఖచ్చితంగా నేను మంచిగానే కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాను. అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు.
ఇలా నేర్చుకో కెమెరా స్టిల్స్.
అందరినీ కౌన్సిల్ నేర్చుకోవాలి ముందు.
నువ్వు నువ్వు ఆయన కవర్ చేస్తున్నావు, ఈయన కవర్ చేస్తున్నావా? మీ వాడు ఆయన కవర్ చేస్తున్నాడు. ఈయన్ని సరిపోద్ది.
జుట్టు చూడు ఎలా చేసుకున్నాడని తీయని తీయని జుట్టు తీసుకున్నాడు తీయని ఈ పక్కన ఆ జుట్టుని తీయాలి నువ్వు వీడియో. ఆ జుట్టు చూడు ఎలా చేసుకున్నాడు.
బిహార్ కా షేర్. వెనక్కి వెళ్ళిపోతుంది మళ్ళీ, వెనక్కి వెళ్ళిపోద్ది, లాంగ్లోకి వెళ్ళిపోద్ది. ఇందా పెట్టింది. కూర్చో. ఆ షాంపూ ఏ నోటి
ఎవరు అత్తలే.
అయిపోయింది. బ్రష్ ఏమైనా ఉంటే బాగుంటారా? క్లాత్ ఏమైనా ఉందా?
అరే వేసుకున్నాడు.
ఒకసారి వచ్చి నీళ్ళు వచ్చి
ఒకసారి తోమేనా బాడీ కూడా మళ్ళీ ఇంకొకసారి అవుతుంది బాడీ తోమే ఒకసారి మళ్ళీ రెండోసారి తోపుతా కదా అలాగే.
వెళ్ళిపోతాడు.
సరే సరే నీళ్ళే అలాగుందే నీళ్ళు ఎత్తరు. తోము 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 నువ్వు తోము.
పైనుంచి వచ్చే చెప్తాను.
చూడాడు ఎలా చేస్తున్నాడు తాను చూడు.
పోసే తోము తోము
తోము తోము.
సరే పోయి చెప్తాను. పోయి పోయి
కూర్చో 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 కూర్చో.
పోసి ఇంకా పోయి చెప్తాను.
నేను అయినా
పోయి ఆవిడ వద్దాను దగ్గర రా.
కూర్చో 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 ఒకసారి. Call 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 ఒకసారి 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 కాల్ కాల్ కూర్చో కూర్చో ఒకసారి కాల్ ఒకసారి కూర్చో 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 కూర్చో.
ఎక్కడెక్కడ బాబు ఉండరా. కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు తోముకో, కోళ్ళు తోముకోవా?
అనంతా కాల్ వేస్తుందా కాల్ వేస్తుందా?
ఎక్కడ జా ఒకసారి ఉండు, ఏమైనా బ్రష్ కావాలరా తోముదాకి? ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, అలా దాంతో అవదలదు అది.
బ్రష్ చేతుతో మేము ఒకసారి
ఒకసారి ఉండరా. అదేంటిది?
మొఖం మీద పట్టకరండి.
ఏ ఉండు ఉండు ఉండు
ఒకసారి ఆగి
ఒక నిమిషం కూర్చో. ఒకసారి రుమాలు లోపల కొట్టేద్దాం. ఒకసారి పైకి చెప్తాను.
నువ్వే పట్టుకోవాలి, నేను కొడతాను. గ్లోవ్స్లు ఉన్నాయి కాబట్టి ఇలాగిచ్చేయి.
వసక్ ఒక నిమిషం,
అలా తీసేది అలా తీసేది.
ఒక నిమిషం అయిపోయింది. ఒరే ఉండరా స్వామి, ఎక్కడికి ఒక నిమిషం ఉండరా బాబు, కూర్చుని దానమా. బట్టలు వేసుకోవా?
వీడియో నుంచో సార్, నుంచో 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 నుంచో.
వీడేంది తీస్తున్నావు అన్నాడు, వీడియో అన్నాడు, ఫోటో తీస్తున్నాడు నిన్ను. రెస్టారెంట్కి అండి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి అన్నారు. ఒకసారి సైడ్కి వచ్చి పక్కకు వచ్చి, ఇదిగో ఇది, ఇదిగో వెళ్ళిపోండి లోపలికి వెళ్ళి. వీడియో తీస్తున్నాడు, ఇదిగో ఉండి ఎలా చేస్తున్నావు?
బాగానే అన్నారు బాగానే.
అంతే, ఇదిగో ఇది.
అంతేనా?
ఓరే బాబు ఇదిరా బాబు,
అలా వీడియో మాత్రం తీయద్దారా వీడు.
వీడియో తీస్తున్నాను నిన్ను, వీడియో తీస్తున్నాను నిన్ను. రొమ్మలు పక్కడు.
నాగార్జున నాన్నగారు
నా మీద నువ్వే బాగున్నావు
కమలేసి వెళ్దాం.
చెప్పు. రజనీకాంత్
రజనీకాంత్.
ఎక్కడికే కూర్చో. ఏ చైన్ తీరా వెళ్ళొచ్చు. ఒరే డొనేట్ చేయరా, కూర్చో. స్ప్రే తేరా సుశాంత్ సార్, లోపలికి వెళ్ళి స్ప్రే తేరా ఒకసారి, ఆడ ఉంటుంది చూడు. సో ఇలాంటి రియల్ కంటెంట్ ఇంకా కావాలి అని అనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఛానల్లో వస్తుంది నెక్స్ట్ నోటిఫికేషన్స్. ఇది నేను చెప్పకపోదును, బట్ ఏంటంటే కొంతమంది కావాలని కాదు మర్చిపోతూ ఉంటారు. సో అందుకే నేను గుర్తు చేస్తున్నాను. Thank you. మీకు రియల్గా కన్ రియల్గా ఇది నేను చేసేది నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ.